Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్న వారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఒక ఏడు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరింత సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ఈ వీడియో షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలని మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇందులో నుండి మూడు వేల నాలుగు వందల ఆరు పోస్టులను మేల్ అభ్యర్థులకు కేటాయించారు. నూట ఎనభై రెండు పోస్టులను మహిళా అభ్యర్థులకు కేటాయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకుని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఒక వెయ్యి ఏడు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా కానిస్టేబుల్ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి విద్యార్హతలు మరియు ఏజ్ వివరాలను ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు మేల్ అభ్యర్థులు అయితే నూట అరవై ఐదు సెంటీమీటర్ల హైట్ ఉండాలి. చెస్ట్ డెబ్బై ఐదు నుండి ఎనభై మధ్యలో చెస్ట్ ఉండాలి. హైటు ఫిమేల్ అభ్యర్థులు అయితే నూట యాభై ఐదు ఫిమేల్ అభ్యర్థుల హైటు కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉండబోతుంది. ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి పిఎస్టీ లేదా పీఈటీ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. అంటే ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ లేదా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ని అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ టెస్ట్లో ఫైవ్ కిలోమీటర్స్ రేస్ని ఇరవై నాలుగు మినిట్స్లో కంప్లీట్ చేసి కంప్లీట్ చేయాల్సి ఉంటుంది మేల్ అభ్యర్థులు. అదే ఫిమేల్ అభ్యర్థులు అయితే వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ని ఎయిట్ పాయింట్ త్రీ సెకండ్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సెకండ్ ఫేజ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఈ సెకండ్ ఫేజ్ ఎగ్జామినేషన్ వచ్చేసి C B T computer based test conduct చేయనున్నారు. హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. హండ్రెడ్ మార్క్స్ కేటాయించడం జరిగింది. మినిమం క్వాలిఫై మార్క్స్ వచ్చేసి థర్టీ ఫైవ్ పర్సెంట్ రావాల్సి ఉంటుంది అన్రిజర్వ్ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకైతే థర్టీ త్రీ పర్సెంట్ మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు థర్టీ త్రీ పర్సెంట్ స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఈ ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది. హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ అవేర్నెస్ సంబంధించి మరియు జనరల్ నాలెడ్జ్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్, ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి.
నాలెడ్జ్ ఆఫ్ ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. యాప్టిట్యూడ్కి సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్ మరియు ఇంగ్లీష్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. టూ అవర్స్ టైం కేటాయించడం జరిగింది. తర్వాత థర్డ్ ఫేజ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. థర్డ్ ఫేజ్లో ఏంటంటే ప్రిలిమినరీ మరియు ఫస్ట్ ఫేజ్, సెకండ్ సెకండ్ ఫేజ్లో క్వాలిఫై అయిన అభ్యర్థులకి థర్డ్ ఫేజ్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. మీ ఒరిజినల్ సర్టిఫికెట్స్ మరియు క్యాస్ట్కి సంబంధించిన సర్టిఫికెట్స్ను చెక్ చేస్తారు. తర్వాత పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది అనే వివరాలని ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Government of India, Ministry of Home Affairs, Director General of Border Security Force నుండి రిలీజ్ చేయడం జరిగింది. Online advertisement notice, recruitment for the post of constable trademan, male and female, in Border Security ఫోర్స్లో ఉన్న ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.